Welcome to J P News.
నెల్లూరు జిల్లా రాపూరు మండలం మద్దెలమడుగు సెంటర్ నుండి కలువాయి మండలం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మాజీ సర్పంచ్, మాజీ పెంచలకోన దేవస్థానం బోర్డు మెంబర్ చల్లా రఘురామిరెడ్డి ఆధ్వర్యంలో వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ సూచనల మేరకు కలువాయి మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో నలభై కార్లతో వెంకటగిరిలో జరుగు మినీ మహానాడు కార్యక్రమానికి బయలుదేరారు. ఈ కార్యక్రమంలో చెల్లా రఘురామిరెడ్డి మాట్లాడుతూ ఎమ్మెల్యే ఆదేశాల మేరకు మినీ మహానాడు కార్యక్రమాన్ని జయప్రదం చేయుటకు కలువాయి నాయకుల, కార్యకర్తల, అభిమానులతో భారీ సంఖ్యలో మినీ మహానాడు ప్రాంగణానికి వెళ్తున్నామని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతోనే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుందని, రాబోవు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో రాబోవు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కూడా కూటమి ప్రభుత్వమే అధికారంలోకి వస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో చెల్లా విజయ్ భాస్కర్ రెడ్డి, నోటోటి నరసింహులు, చింతకాయల అశోక్, డాక్టర్ రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. వెంకటగిరి శాసనసభ్యులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు వెంకటగిరి నందు ఈరోజు జరిగినటువంటి మినీ మహానాడు కార్యక్రమానికి కలువాయి మండలం నుంచి అన్ని ఇరవై పంచాయతీల నుంచి మేమందరం బయలుదేరినాము. ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలు కడపలో జరుగు మహానాడు కార్యక్రమాన్ని జయప్రదం చేసేందుకు కృషి చేస్తున్నటువంటి మా శాసనసభ్యుల వారికి మా యొక్క కలువాయి మండలం నుండి సహకారం అందించేందుకు యువత ఎక్కువగా ఉత్సాహవంతంగా ఈ మినీ మహానాడు కార్యక్రమానికి హాజరవుతున్నారు. భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలని, వారి నాయకత్వంలో ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో భవిష్యత్తు తరాల వారు ముందుకు ముందుకు వెళ్ళాలని ఆశిస్తూ మా కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వంలో మేమంతా ఈరోజు మినీ మినీ మహానాడు కార్యక్రమానికి హాజరవుతున్నామని తెలియజేసుకుంటున్నాం.